ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారి గురించి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ యొక్క ధనుసు రాశి వారు రాబోయేటువంటి నాలుగు రోజుల్లో చాలా మంచి అదృష్టం కలగబోతుందనే చెప్పాలి. జూలై నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో చాలా మంచి అదృష్టము అనేది మీకు కలగబోతుంది. ఒక మూడు పెద్ద శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారనే చెప్పాలి. ఈ నాలుగు రోజులు ఒక దేవత యొక్క అనుగ్రహము అనేది మీకు ఎక్కువగా ఉండబోతుంది. అలాగే ఆ దేవత ప్రతిరోజు కూడా ప్రతి అర్ధరాత్రి కూడా మీ ఇంట్లో తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి. అసలు ఈ నాలుగు రోజుల్లో మీకు అసలు ఏం జరగబోతుంది, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఎటువంటి ప్రతికూలతలు ఎటువంటి అనుకూలతలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వచ్చే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి గురువు. ఇక ఈ యొక్క రాశి వారికి ఆదాయము ఐదు, ఖర్చు ఐదు, అవమానము ఐదు, రాజ్యపూజ్యము ఒకటి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలు చూస్తే కనుక ఒకటి, ఏడు, తొమ్మిది, పదకొండు. అలాగే ఈ యొక్క రాశి వారికి కలిసి వచ్చేటువంటి వారాలు ఆదివారము, బుధవారము, శనివారము, శుక్రవారం. ఈ వారాలలో వీరు ఏ పనిని మొదలుపెట్టినా కూడా ఒక మంచి అదృష్టము, అదేవిధంగా ఒక మంచి ఆర్థిక అభివృద్ధిని, పురోగతిని అయితే చూడగలుగుతారు. ఇక ఈ యొక్క రాశి వారికి స్టార్ నెంబర్ అనేది మూడు అండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ఇక దీనితో పాటు వీరికి రాబోయేటువంటి ఆ యొక్క మూడు శుభవార్తలు ఏమిటి, వీరి యొక్క అదృష్టము అనేది ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా మీ జీవితంలో ఇద్దరు ద్రోహులు కూడా కనిపిస్తున్నారండి. అసలు ఎవరు ఆ యొక్క శత్రువులు మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి తీసుకురాబోతున్నారు, మీకు వారి వల్ల ఎటువంటి ముప్పు అనేది కలిగి ఉంటుంది, వివరాలు అన్నీ తెలుసుకుందాం. ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే ఈ యొక్క రాశి వారికి మంచి గుణాలు అనేవి చాలా ఉన్నాయండి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు అండి. ప్రతి ఒక్కరితోనూ కూడా చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అసలు మాట్లాడరు. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా వీరు ఎప్పుడూ కూడా మాట్లాడుతూ ఉంటారు. దీని వలన వీరి నుండి ఎప్పుడూ కూడా కొందరు వ్యక్తులు అయితే దూరం అయిపోతూ ఉంటారు అనే చెప్పుకోవచ్చు. దీని వలన వీరు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను అనుభవిస్తూ వచ్చారు. కానీ ఇక నుండి అయితే రాబోయేటువంటి నాలుగు రోజుల్లో మాత్రం మీరు ఊహించని విధంగా మీ యొక్క జీవితము అనేది మారిపోబోతుంది అనే చెప్పాలి. వీరికి తెలివితేటలు అనేవి అధికంగా ఉంటాయండి. ఎప్పుడూ కూడా డబ్బు సంపాదించాలి అనేటువంటి తపన కూడా ఎక్కువగానే ఉంటుంది అనే చెప్పాలి. ఇక అదేవిధంగా చూసినట్లయితే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేవి అధికంగా ఉంటాయి. దీనివల్ల ఎన్నో బాధ్యతలు అనేవి వీరిపైన పడతాయి అనే చెప్పాలి. అలాగే ఈ యొక్క రాశివారు ఏం చేసినా కూడా మంచి లాభాలు వస్తాయి అనే చెప్పుకోవాలన్నమాట. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు అన్నమాట.
ఇక అదేవిధంగా చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో గొప్ప మార్పులు అనేవి జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారండి. కాకపోతే ఇక ఈ నాలుగు రోజుల్లో ఒక దేవత యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. దీని వలన మీ ఇంట్లో ప్రశాంతత అనేది ఎక్కువగా లభించబోతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు, నష్టాలు అన్నీ కూడా ఈ నాలుగు రోజుల నుండి ఇక మీకు తొలగిపోబోతున్నాయి అని చెప్పుకోవాలి. ఇంట్లో సంపద అనేది పెరగబోతుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా చాలా మెరుగుపడబోతున్నాయి అనే చెప్పాలి. మీ బాధలు అన్నీ కూడా ఇక ఒక కొలిక్కి అనేది రాబోతుంది. మీ యొక్క ఆదాయ మార్గాలు అనేవి అభివృద్ధి చెందబోతున్నాయి. ఇక మీ యొక్క ఉద్యోగ జీవితానికి చూసినట్లయితే మీ యొక్క జీవితంలో మీరు ఒక మంచి ప్రమోషన్ అయితే అందుకోబోతున్నారు అని చెప్పుకోవచ్చు. మీ కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు, ఇబ్బందులు అన్నీ కూడా రాబోయేటువంటి ఈ నాలుగు రోజుల నుండి తొలగిపోబోతున్నాయి. ధనలాభాలు కలగబోతున్నాయి. ఇక ఆ యొక్క దేవత ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి జాలి గుణము అనేది ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి సహాయము అనేది ఖచ్చితంగా వీరు అందించే తీరుతారు. వీరు సహాయ సహకారాలు అనేవి చక్కగా అందరికీ అందిస్తూ ఉంటారండి. ఎవరికి ఎటువంటి కష్టము వచ్చినా కూడా నేనుండాను అని అంటూ ఎప్పుడూ కూడా వీరు ముందుంటారు. అలాగే ఈ యొక్క రాశివారు చాలా నమ్మకస్తులండి. ఎవరికైనా ఏదైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు అనే చెప్పాలి. కానీ వీరు అయితే కొందరిని నమ్మడం వల్ల మోసపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. కానీ దీనివలన మీ యొక్క భవిష్యత్తుకు ఎటువంటి డోకా అనేది ఉండదు అనే చెప్పాలి. కానీ ఇక నుండి చూసినట్లయితే ఈ యొక్క రాశి వారికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే ఖచ్చితంగా అందుకోబోతున్నారు. మంచి అదృష్టము అనేది వరించబోతుంది అనే చెప్పుకోవాలి. రాబోయేటువంటి ఈ నాలుగు రోజుల్లో కొత్త పనులను ప్రారంభించబోతున్నారు. కొత్త ఇల్లు కట్టుకోవడం, కొత్త స్థలాలు కొనుక్కోవడం, లేదంటే ఏదైనా ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవడం వంటివి ఇటువంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ధైర్యము అనేది కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎంత పెద్ద వారికైనా కూడా అసలు భయపడరు అన్నమాట. ఇక అదేవిధంగా చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో బాధలను, ఏదే విధంగా ఎన్నో కోల్పోయి ఎన్నో నష్టాలను అయితే చేకూర్చుకుంటూ వచ్చారు. నా అనుకున్నటువంటి వారి వీరిని అయితే ఎక్కువగా మోసం చేయడము అనేది జరుగుతూ వచ్చింది. వీరు ఆపదలో ఉన్నప్పుడు వీరికి అయితే ఎవరూ కూడా సహాయము అనేది చేయలేదు అన్నమాట. కానీ వీరి యొక్క జీవితంలో ఒక దేవత యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభించబోతుంది అనే చెప్పాలి. కానీ ఈ నాలుగు రోజులు ఒక మంచి అదృష్టం అనేది మీకు వరించబోతుందండి. మీకున్నటువంటి కష్టాలు, బాధలు అన్నిటి నుండి తొలగిపోయేటువంటి ఒక మంచి విముక్తి అనేది మీకు కలగబోతుంది. ఇక మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా మంచి లాభాలను అనేవి మీరు ఖచ్చితంగా చూడగలుగుతారన్నమాట. ఎందుకు అంటే కేవలం ఆ యొక్క దైవం వల్ల మీకు మంచి లాభాలు అనేవి కలగబోతున్నాయి. ఆ యొక్క దైవం తోడు అనేది మీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. డబ్బు పరంగా బాగా కలిసి రాబోతుందండి. మీకున్నటువంటి రుణబాధలు అన్నీ కూడా చిన్న చిన్నగా అన్నీ కూడా సర్దుమణగబోతున్నాయి. విద్యార్థులకు మంచి జీవితము అనేది ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలను అయితే పొందుకోగలుగుతారు.
ఇక వ్యాపారస్తులకు చూసినట్లయితే వ్యాపార జీవితంలో మంచి ఆర్థిక అభివృద్ధిని అయితే మీరు పొందుకోబోతున్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి తొందరపాటు అనేది ఎక్కువగా ఉంటుందండి. దీనివల్ల మీరైతే కొన్ని నష్టాలను అయితే ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీనివల్ల కొన్ని నష్టాలు అయితే మీకు జరుగుతూ వస్తున్నాయండి. ఇక ఆ యొక్క దేవత ఎవరు అని చూస్తే ఆ యొక్క దేవత ఎవరో కాదండి, మీ యొక్క కులదేవతే. మీరు వింటుంది నిజమేనండి. మీకు కులదేవత ఎవరో కూడా మీకు బాగా తెలుసు కదా. ఆ కులదేవత మీ ఇంట్లో ఈ నాలుగు రోజులు కూడా కొలువై ఉండబోతుంది. అందుట్లో ఈ యొక్క ఆషాఢ మాసము అనేది ఆ యొక్క తల్లికి చాలా అంటే చాలా ప్రీతికరం కదండి. ఏ దేవతకైనా ఈ యొక్క ఆషాఢం అనేది చాలా అంటే చాలా ఇష్టం. దీనివల్ల మీకు అఖండ అదృష్టము అనేది కలగబోతుంది. దీని కారణంగా మీ యొక్క జీవితంలో మరిన్ని అద్భుతాలు అయితే ఖచ్చితంగా మీరు చూడబోతున్నారు. మీరు కోరుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మీకు పట్టినటువంటి దరిద్రం అంతా కూడా మీ నుండి దూరం అవుతుంది. మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా మంచి విజయాలను అయితే పొందబోతున్నారు. ఈ నాలుగు రోజులు కూడా ఒక మంచి శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారు.
మీ
ఇంటిలో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ యొక్క అనారోగ్య సమస్యల నుండి అయితే ఖచ్చితంగా విముక్తి అనేది మీరు పొందుకోబోతున్నారు. ఇప్పటి వరకు మీ యొక్క కులదేవతే మిమ్మల్ని ఇంతవరకు కాపాడుకుంటూ వచ్చింది. మీకు తగిలేటువంటి ప్రతి అడ్డంకుల నుండి కూడా మిమ్మల్ని అన్నిటినీ దూరం చేస్తూ వచ్చింది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ వచ్చింది. కాబట్టి మీకు కులదేవతని అయితే మీరు అసలు మరవకండి. ఆ తల్లిని మీరు మనసారా నమ్మి మనస్ఫూర్తిగా పూజించడం ద్వారా మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో ఒక ప్రశాంతకరమైనటువంటి వాతావరణం అనేది నెలకొంటుంది. మనశ్శాంతిని పొందుకోగలుగుతారు. మీ యొక్క కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఈ జరగబోయేది తీస్తే మీరు అయితే ఖచ్చితంగా అసలు నమ్మలేరు అండి. అసలు ఈ నాలుగు రోజుల్లో ఇదంతా మారుతుందా మరి మీరు అసలు అనుకోవచ్చు. ఆ యొక్క అదృష్టం అనేది మీకు కలగాలంటే ఎన్నో రోజులు అవసరం లేదండి, ఒక్క క్షణమైనా సరిపోతుంది. ఆ యొక్క క్షణంలోనే ఎన్నో అద్భుతాలు అయినా జరగవచ్చు. దానికోసం ఎన్నో రోజులు ఎన్నో ఎవ సంవత్సరాలు అయినా మీరు అసలు ఎదురు చూడనటువంటి పరిస్థితులు కూడా ఉండే ఉంటాయి కదా. ఇటువంటి రోజులే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. రాబోయేటువంటి రోజుల్లోనే మీ యొక్క జీవితంలో ఒక ఆశ్చర్యకరమైన వాతావరణాన్ని అయితే ఖచ్చితంగా మీరు చూడబోతున్నారు. ఇక నుండి మీకు ఎటువంటి కష్టాలు బాధలు ఎదురైనా కూడా మీకు కులదేవతను అయితే తలుచుకోండి. మీకున్నటువంటి సమస్యలు బాధలు అన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి. ఆ యొక్క ఆశీర్వాదం వల్లనే మీరు ఇంతవరకు కూడా మీకు పడినటువంటి కష్టాలకు అన్నీ కూడా ఒక మేము అయితే విముక్తిని అయితే పొందుకోగలుగుతున్నారు. కాబట్టి మీరు బయటకు వెళ్ళేటువంటి సమయంలో మనస్ఫూర్తిగా ఆ యొక్క దేవుణ్ణి మీ యొక్క ఏ పని అయితే మీరు బయట వెళ్తున్నారో ఆ యొక్క పని మీద అంతా కూడా సక్రమంగా సద్వినియోగం చేసుకొని మేము ఇంటికి రావాలి అనేటువంటి ఒక సంకల్పాన్ని పెట్టుకొని ఆ యొక్క దేవుణ్ణి ప్రార్థించి బయటకు వెళ్ళండి. ఇక అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క రాశి వారికి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది అండి. ఏ పని అయినా దాని యొక్క అంతు చూడందే వీరు వదిలిపెట్టరు అనే చెప్పాలి. వీరు చాలా నిజాయితీ పరులండి. ఎవరికి కూడా ఎటువంటి అన్యాయము అనేది చేయరు అనే చెప్పాలి. అందరూ బాగుండాలి అనేటువంటి ఆలోచనలతోనే వీరు ఉంటారండి. వీరి యొక్క మనసులో ఎన్ని బాధలు ఉన్నా కూడా వాటిని బయటికి అసలు వ్యక్తపరచరు. వీరికి ఎంతైతే కోపం ఉంటుందో అంతకన్నా ఎక్కువ ప్రేమ అనేది ఉంటుంది. వీరిని ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే అప్పుడే సీరియస్ అయిపోతూ ఉంటారండి. వీరి మనసు అనేది అద్దం లాంటిది, విరిగిపోతే మాత్రం అసలు అతుక్కోదు అనే చెప్పాలి. వీరికి చిన్న సమస్య వచ్చినా కూడా ఆందోళన అనేది కలుగుతూ ఉంటుందండి. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు అనేటువంటి భావనతో వీరు ఉంటారు. కానీ ఇక నుండి అయితే మీకు అటువంటి బాధలే ఉండవండి. ఇక అన్నీ కూడా మీకు మంచి రోజులనే చెప్పాలి. కాలం కూడా మీకు అంతా కూడా కలిసి రాబోతుంది. మీ ఇంట్లో సంపద అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. మీకున్నటువంటి అడ్డంకులు అన్నీ కూడా ఒకటిగా ఒకటి ఒకటి మొరమైపోతూ ఉంటాయి. ఇక ఈ యొక్క రాశివారు తన కుటుంబం కోసం తన ప్రాణమైన ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారండి. కుటుంబంలో ఉన్నటువంటి వారిని సంతోషంగా చూసుకుంటూ ఉంటారు. వారికి ఎంతటి కష్టం వచ్చినా కూడా వీరే ముందుంటారు. అంతా భరోసాని కూడా వీరి మీదే పెట్టుకుంటారు. ఇక అదే విధంగా చూసినట్లయితే ఇక మీ యొక్క జీవితంలో ప్రతికూలమైనటువంటి అంశాలను మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీరు అయితే నిత్యము కూడా వీలు కుదిరితే తులసి మాత దగ్గర అయితే దీపారాధన చేసుకోండి. తులసీదేవి అంటే సకల దేవతల స్వరూపం. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీపై ఉంటే మీకు ఎటువంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇక ఈ యొక్క రాశి వారికి మంచి సంతానము అనేది కలుగుతుంది. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు వివాహం చేసుకోవాలని ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి మంచి వివాహ సంబంధాలు అయితే మీకు ఎదురవుతాయి అనే చెప్పాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తుల్లో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి అతి త్వరలోనే ఒక మంచి ఉద్యోగ అవకాశం అయితే మీ ముందుకి రాబోతుంది. కాబట్టి ఈ మూడు శుభవార్తలు అయితే మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా జరగనున్నాయండి. ఊహించినటువంటి మార్పులతో ఒక మంచి ఆర్థిక అభివృద్ధితో మీ యొక్క జీవితం అనేది మీరు ఊహించినటువంటి పరిస్థితులు ఉండబోతుంది అనే చెప్పాలి. ఇక మీరు అయితే ఈ నాలుగు రోజుల్లో మంచి ఆర్థిక అభివృద్ధిని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతున్నారు. కాబట్టి ఈ యొక్క రాశివారు మీకు వీలైతే ఈ నాలుగు రోజుల్లో మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అదేవిధంగా మీరు అయితే శివారాధన అయితే తప్పనిసరి అండి. శివనామ స్మరణ అయితే అసలు మర్చిపోకండి. మీకు వీలు కుదిరితే శ్రీ లక్ష్మీ సూత్రాన్ని అయితే శుక్రవారం రోజు పఠిస్తూ ఉండండి. ఖచ్చితంగా ఆర్థిక అభివృద్ధిని అయితే చూడగలుగుతారు. ముఖ్యంగా ఈ రెండు పేర్లు అక్షరాలు గల వారితో అయితే జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ అండ్ ఏ ఏ అయితే స్టార్ట్ అవుతూ ఉంటాయో ఈ యొక్క అక్షరాల పేరు గల వారితో అయితే మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. వారి వల్ల మీకు వచ్చేటువంటి అదృష్టం అనేది మీకు కలగకుండా ఉంటుంది. వీరి వలన కొంతమేర ఇబ్బందులకు అయితే మీరు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే అవసరము అండి. మీరు అదేవిధంగా ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే బుధవారము లేదా ఆదివారము మొదలు పెట్టుకుంటూ ఉండండి. దీనివల్ల మీరు అయితే మంచి లాభాలను పొందుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలు అయితే అసలు వేసుకోకండి. వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో. దీనివలన ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఆకుపచ్చ, నీలం, వైట్, ఎరుపు, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు.
సో చూశారు కదండి, ఈ యొక్క రాశి వారికి ఎటువంటి అదృష్టము అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. రాబోయేటువంటి ఈ మూడు రోజులు ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, మీకు రాబోయేటువంటి ఆ మూడు శుభవార్తలు ఏమిటి, మీ యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, మీరు పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి, అదేవిధంగా మీరు ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా చక్కగా ఈ వీడియో ద్వారా మీకు అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.